విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింత rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్,
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను సార్. సార్, మన తంత్ర జ్యోతిష్యంలో చాలా పరిహారాలు చెప్తూ ఉంటారు మీరు. పరిహారాలలో భాగంగా కొన్ని కొన్ని దైవిక వస్తువులు కూడా ఇస్తుంటారు. వాళ్ళ ప్రాబ్లం బట్టి వాళ్ళకు ఒక దైవిక వస్తువు ఇస్తుంటారు. అది ఎలా యూజ్ చేసుకోవాలి, దాని ఫలితాలు ఏంటని కూడా చెప్తూ ఉంటారు. ఎలాంటి దైవిక వస్తువులు ఉంటాయి గురుగారు, ఎలాంటి పరిహారాలకి ఎలాంటి వస్తువులు ఉంటాయి ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్పండి.
చాలా మంచి ప్రశ్న వేశారు. మేము తంత్ర జ్యోతిషంలో భాగంగా కౌలవ కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అంటే కరణాలు పదకొండు ఉంటాయి. పదకొండు కరణాలకు పదకొండు మంది దేవతలు ఉంటారు. అందులో కౌలవ కరణంలో జన్మించిన వాళ్లకు వరాహస్వామి అధిదేవత అవుతారు. ఈ వరాహస్వామి యొక్క లక్ష్మీ వరాహస్వామి యొక్క విగ్రహాన్ని వాళ్లకు మేము తీసుకోమని చెప్తాం. అంటే వాళ్ళు ఆరాధన చేసుకునే విధానం చెప్తే అది చేసుకోగలమనుకుంటేనే ఇస్తాం దీన్ని. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం ఇది.
ఓకే.
వరాహ యజ్ఞం చేసి ఆ యజ్ఞ ఫలితాన్ని లక్ష ఇరవై వేల సార్లు స్వామివారి మంత్రం చెప్పి ఆ మంత్రాన్ని రిజిస్టర్ చేసిన విగ్రహం అనమాట ఇది. దీన్ని ఎలా నైవేద్యాలు పెట్టాలి, ఎలా ఆరాధించుకోవాలో చెప్తాం. ఇది తీసుకోవచ్చు చక్కగా.
ఓకే.
అంటే కరణదేవత వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉంటే ఇంకా వాళ్ళు ఇంకా జీవితాంతం పూజించుకోవాల్సిన దేవత కరణదేవత. కరణం తప్పితే మరణం అంటాం. అలాంటి ఈ వరాహస్వామి కౌలవ కరణానికి అధిదేవతగా దీన్ని ఇస్తున్నాము. అదేవిధంగా భద్రకరణంలో జన్మించినటువంటి వాళ్లకు సుబ్రహ్మణ్య స్వామి అధిదేవత. కరుంగలి సుబ్రహ్మణ్య స్వామి. కరుంగలి అంటే నల్లగా ఉండే కాళికాదేవి అని అర్థం. అంటే ఆయన అమ్మవారి పుత్రుడే కదా ఈయన కూడా. కాబట్టి సుబ్రహ్మణ్య హోమం చేసి ఆ మంత్రాన్ని ఇక్కడ రిజిస్టర్ చేసి సుబ్రహ్మణ్య స్వామిని భద్రకరణంలో పుట్టిన వాళ్ళకు చేసుకోమని చెప్తున్నాం. అదేవిధంగా సర్పదోషం ఉన్న వాళ్లకు సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని కాకుండా మానవ రూప సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోమని చెప్తాం. వాళ్ళకి కావాలనుకుంటే ఇది ఆరాధన విధానాలు చెప్పిస్తాము, తీసుకునే వాళ్ళకు తీసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది కులదేవతగా కూడా సుబ్రహ్మణ్య స్వామి వస్తారు, చెప్తా ఉంటారు అరుదుగా. కాబట్టి కులదేవతగా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రతిమ. అదేవిధంగా కాలసర్ప దోషము అనేది ఈరోజు ప్రపంచంలో అది ప్రపంచం నేలుతా ఉందని చెప్పచ్చు.
అతిపెద్ద ప్రాబ్లంగా ఉంది.
దాని శాశ్వత పరిష్కారం గరుడారాధన. సర్పాలకే పూజించడము దోషానికే పూజించినట్టు అవుతా ఉంది. చేసి చాలామంది డిస్టర్బ్ అయ్యి మళ్ళీ మాకు చెప్తున్నారు, మీరు అన్నది నిజమే, మేము సర్పదోష పూజ చేసి ఇంకా లేని సమస్యలు వస్తున్నాయి, అడిగితే మళ్ళీ ఇంకొకసారి చేయమంటున్నారు, ఆరు నెలలకు ఒకసారి చేస్తున్నాము, ఇప్పటికి మేము చేసిన ప్రతిసారి మాకేదో ఒక నష్టం జరుగుతుందంటారు. అభయహస్త కరుంగలి తంత్ర విగ్రహం ఇది. రెండు లక్షల నలభై వేల సార్లు గరుడమాల మహామంత్రం లక్ష ఇరవై వేల సార్లు, గరుడ పంచాక్షరి మంత్రం లక్ష ఇరవై వేల సార్లు ఇది పూజ చేసి ఆ మంత్రాన్ని రిజిస్టర్ చేసి ఇచ్చిన విగ్రహం అనమాట. ఈ విగ్రహం ఇంట్లోకి వచ్చిన వెంటనే ఈ విగ్రహాన్ని అభిషేకం చేసి కూడా ఆ జలం తాగొచ్చు, ఇల్లంతా చల్లుకోవచ్చు, పడుకున్న చోట చల్లుకోవచ్చు. సర్ప దోషం అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేయదు. కాబట్టి దానికి శాశ్వతమైనటువంటి సర్పదోషానికి పరిహారంగా ఈ గరుడ విగ్రహాన్ని మేము ఇస్తున్నాం. అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్స్, కోర్టు సమస్యలు, అదేవిధంగా శత్రు బాధలు, తర్వాత గరజకరణంలో జన్మించిన వాళ్ళు, గరజకరణంలో జన్మించిన వారికి విఘ్నేశ్వరుడి దేవత. వాళ్ళందరూ కూడా ఈ దుర్గా గణపతి మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేయించ చేయబడినటువంటి ఈ విగ్రహాన్ని ఆరాధించుకోవచ్చు. ఈ కోర్టు సమస్యలు, బ్లాక్ మ్యాజిక్స్ అన్నాను కదా, అవంతా ఏలముద్రుడు, కానీ మన సమస్యలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి. వాళ్ళు అంత శత్రువులు మార్చేస్తారు. విఘ్నేశ్వరుడు కాబట్టి విఘ్నాలను తొలగిస్తాడు. దుర్గాదేవి యొక్క శక్తి ఇందులో ఉంటుంది. దుర్గా గణపతి అంటే ఇంకేముంది, తల్లి కుమారుల యొక్క శక్తి విశేషంగా ఉందన్నమాట. కాబట్టి ఈ విగ్రహాన్ని గరజకరణంలో ఉన్న వాళ్ళు, కేతు మహర్దశ జరుగుతున్న వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా అత్తి విఘ్నేశ్వరుడు, ఎరుపు అత్తి విఘ్నేశ్వరుడు, ఈయనకు విశేషంగా పూజలు జరుగుతాయి. సుముఖాయ నమః అనేటువంటి నిధి గణపతి మంత్రము, వక్రతుండాయ హోం అనేటువంటి మంత్రము, అదేవిధంగా లక్ష్మీ గణపతి మంత్రము. ఆ మూడు మంత్రాలు మూడు లక్షల అరవై వేల సార్లు జపం చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం అనమాట ఇది. కుటుంబ ఐక్యత, సంతాన అభివృద్ధి, సంతానం లేని వాళ్లకు కుటుంబ ఐక్యత చాలా ఇంపార్టెంట్.
ఓకే.
తిన్నా తినకపోయినా అందరూ కలిసి సంతోషంగా ఉండడం అంటే అది అదృష్టం. కాబట్టి ఇటువంటి వాటికి చక్కగా ఉపయోగపడుతుంది. అత్తి చెట్టు అనేది చాలా విశేషమైన దైవశక్తి ఉంటుంది. దేవతా విగ్రహాలను ఏదైనా ఆలయాలు జీర్ణోద్ధరణ చేసేటప్పుడు మూల విరాట్టును కప్పి ఉంచుతారు. అప్పుడు అత్తి చెట్ల విగ్రహాలను పెట్టి అప్పటి వరకు ఆలయం పునరుద్ధరణ అయ్యే వరకు ఈ అత్తి చెట్టుతో చెక్కతో చేసిన విగ్రహాలకి పూజిస్తారు. విశేషంగా దైవశక్తి ఉంటుంది. ఈ అత్తి చెట్టులో చూస్తే ఆ అత్తి పండు ఒలిస్తే ఉన్న వేల విత్తనాలు ఉంటాయి. అది మేడి పండు చూడ మేలమై అంటూ ఉంటారు, అదే అత్తి చెట్టు. ఆ చెట్లు కొన్ని వేల విత్తనాలు ఉంటాయి. అంటే ఎక్కువ విత్తనాలు ఉన్నటువంటి పండు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అందుకే దానిమ్మ, అత్తి, గుమ్మడి ఇటువంటి పండ్లను ఎక్కువగా నైవేద్యంగా ఇస్తూ ఉంటారు.
అవును.
అంటే ఫలితం ఎక్కువగా ఉంటే ఆ ఫలంలో ఎక్కువ గింజలు ఉండాలన్నమాట. అటువంటి అత్తి చెట్టు యొక్క విఘ్నేశ్వరుడిది చాలా అద్భుతంగా ధనాకర్షణకు, కుటుంబ ఐక్యతకు పనిచేస్తుంది అన్నమాట. ఇది మేము ఇస్తున్నటువంటి విగ్రహ విషయము. ఇది వచ్చేకాడికి ఏరు సింగి అంటారు దీన్ని. ఇది అడవుల్లో అరుదుగా దొరుకుతుంది. ఈ ఏరు సింగి వచ్చే దుష్ట శక్తులను ఇంట్లోకి రానియదు.
ఓకే.
గడపలో పసుపు కుంకుమ పూసేసి, లేతగా పసుపు పూసి కుంకుమ అక్కడక్కడ పెట్టేసి గడపలో కట్టచ్చు, పూజ రూమ్లో పెట్టచ్చు, వ్యాపార స్థలంలో పెట్టచ్చు. అంటే ఈ మొక్క ఉందంటే ఇంకా పాతకాలంలో ప్రాచీన కాలంలో కొంతమంది మాంత్రికుల చేతిలో ఇలా ఉంటుంది ఒక తంత్ర కర్ర, దాన్ని పెట్టుకుని తిరుగుతుంటారు వాళ్ళు. ఏం కావాలో దాంతో ఇలా తిప్పుతుంటారు. ఇటువంటి చూడడానికి అలా ఉంటుంది కర్రది. ఇది ఒక తాంత్రికమైనటువంటి మూలిక. ఇది ఇది ఏరు అంటే ఎక్కువ డెవలప్ అవ్వని అర్థం తమిళ్లో. సింగి అంటే సింహం అనమాట. బాగా అభివృద్ధి చేస్తుంది అనేటువంటి ప్రచారం దీనికి ఉందన్నమాట. దీన్ని పెట్టుకోవచ్చు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రానియదు. తర్వాత వట్టివేరు పేరున్నారా? వట్టివేర్లు, వట్టివేర్లు చేసినటువంటి మాలది.
ఓకే.
ఒక్కసారి భగవంతుని సమర్పించామంటే జీవిత పర్యంతం ఉంటుంది, వాడిపోకుండా ఎండిపోకుండా, చాలా పవిత్రమైనది. ఇది ఒక మూలిక, వట్టివేరు ఒక మూలిక. ఆ మూలికా మాల ఇది అనమాట. ఇది ఈ మూలికాహారాన్ని భగవంతుని సమర్పించవచ్చు. ఇది వన్ ఫీట్. ఇది మనకు కావాల్సిన వాళ్ళకి ఎన్ని అడుగులు కావాలంటే అన్ని అడుగులు ఇస్తాం.
ఓకే.
అంటే మన పూజ రూమ్కి ఒక ఆర్చ్ లాగా ఇలా వేయచ్చు. దేవుడి పటాలకు ఆ కొలత తీసుకుని ఎన్ని అడుగులుగా ఉంటాను అడుగు మాకు చెప్తే ఒక ఫీట్ ఇంత అని ఉంటుంది, మేము పంపిస్తాము. ఎప్పటికీ ఎక్స్పైరీ కాదు, చాలా పవిత్రమైంది.
ఓకే.
మనం కొంటున్నటువంటి పూలమాలల్లో రకరకాల ఆకులు కలిపి సిల్క్ దారాలు చుడుతున్నారు, కలర్ పేపర్లు అవన్నీ పెట్టి దేవుడికి వేయకూడదు. సహజత్వం ఉన్నదే వేయాలి. కాబట్టి ఇక్కడ నూలుతో చేసినటువంటి సహజసిద్ధంగా నూలుతో చేసిన పువ్వులు వట్టి వేలతో మాలన్నమాట. చాలా పవిత్రమైనది. పెద్దల ఫోటోలకు వేసుకోవచ్చు, ఆర్చలాగా గడపకు వేసుకోవచ్చు. చూడడానికి చాలా ప్రాచీన కళ, దైవ కళ ఉట్టిపడుతుంది.
అవును.
కాబట్టి ఇది ఎన్ని అడుగులో కావాలంటే అన్ని అడుగులు కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇవి ఏకాక్షి కొబ్బరికాయలు అంటారు. ఒకే కన్ను ఉన్నటువంటి కొబ్బరికాయలు చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ రెండింటికి పసుపు కుంకుమలు ఇలా పెట్టి పూజ రూమ్లో అటు ఇటు ద్వారపాలకులాగా పెట్టుకోవచ్చు. అందరూ అలాగే పెట్టుకుంటారు. ఒకటిగా తీసుకోకూడదు, రెండుగా తీసుకోవాలి. చాలా పవిత్రమైనటువంటి అనమాట. ఇది దశాంగం అగరవత్తులు. దశాంగం అంటే పది రకాల మూలికలతో చేసినటువంటి అగరవత్తులు. అంటే ఇప్పుడు ధూపము, దీపము, నైవేద్యం అన్నారు. దేవుడికి ఇష్టమైన ధూపం, దీపం రెండో ప్లేస్, నైవేద్యం మూడో ప్లేస్. అందరూ నైవేద్యం అనుకుంటారు. అసలు నైవేద్యం అనేది తర్వాత. చక్కటి సువాసనకే దైవశక్తి వస్తుంది. అందుకే ఎక్కడ చూసినా సాంబ్రాణి పొగ వేసేవాళ్ళు పాతకాలం. పిల్లలకు కూడా సాయంత్రం అయితే సాంబ్రాణి పొగ చూపిస్తారు చిన్న బిడ్డలకు. ఈ పది రకాల వనమూలికలతో చేసినటువంటి అగరవత్తులు వెలిగించడం వల్ల దైవశక్తి వేగంగా వారి ఇంట్లోకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎటు అగరవత్తులు వెలిగిస్తున్నారు, ఆ డబ్బులు అయితే దీనికి పెట్టచ్చు. ఎందుకు ఇవన్నీ మేము ఇస్తున్నామంటే ఇచ్చే దైవికమైన వస్తువులు ఎక్కువగా వారి ఇంటికి వెళ్ళాయంటే ఆల్రెడీ వీటి బదులు వేరే వాడుతున్నారు కెమికల్ బేస్డ్వి, వాటి వల్ల ప్రయోజనాలు లేవు. హెడ్ఏక్లు వస్తాయి, అలర్జీస్ వస్తాయి. అవి పీల్చడం ద్వారా. ఇది పీల్చడం ద్వారా హెడ్ఏక్లు పోతాయి, అలర్జీస్ పోతాయి, చక్కటి సహృద్భావ వాతావరణం ఇంట్లో ఏర్పడుతుంది. మనకు బాత్రూము, బెడ్రూము, వంట రూమ్ అన్నింటిలో రకరకాల ఎనర్జీ వచ్చి మిక్స్ అవుతూ ఉంటుంది హాల్లో. చక్కటి బ్రీతింగ్ కావాలి కదా. ఈ దశాంగమైన అగరవత్తులు వెలిగించడం వల్ల, ఇది పీల్చడం వల్ల ఆ నెగటివిటీ అనేది మన మీద పనిచేయకుండా పోతుంది, దైవికంగా కూడా బాగుంటుంది.
ఓకే.
తర్వాత ధూపము, తర్వాత దీపము. ఇది పంచగవ్య, ఆవు యొక్క దేశవాళీ ఆవు యొక్క ఐదు రకాల వస్తువులతో మూత్రము, పాలు, పెరుగు అన్నిటితో కలిపి చేసినటువంటి ప్రమిద. ఇది జస్ట్ టెన్ రూపీస్. ఇది ఫిఫ్టీ ఉంటాయి ఒక బాక్స్లో, మేము ఇచ్చేస్తాము ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. డైలీ ఒకటి వెలిగించడం. పువ్వు వత్తులు ఉంటాయి కదా, పువ్వు వత్తులు నూనెలో అద్దుకొని నీళ్ళు పెట్టేసి వెలిగించేసి ఇది పూర్తిగా బూడిదైపోతుంది, మస్మ అయిపోతుంది. అలా రోజు ఒకటి పంచగవ్య దీపం రోజు ఏ ఇంట్లో వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో పంచభూతాల యొక్క స్థితి సమతులనం అవుతుంది.
ఓకే.
ఇది జగమెరిగిన సత్యం. కానీ దీన్ని అందుబాటులోకి తేవాలనేసి మా ప్రయత్నం అంతే. కాబట్టి ధూపము, చక్కటి ధూపము, చక్కటి దీపాన్ని మా ద్వారా మేము ఇస్తున్నాము. అదేవిధంగా ఇది మహామేరు శంకు, సముద్రంలో తయారవుతుంది. ఇది ఏడు రంగులు కనిపిస్తాయి ఎండలో పెట్టి చూస్తే. ఇది ఒక అపార్ట్మెంట్ లాగా, ఒక శ్రీచక్ర మేరులాగా, చక్కగా ఉంటుంది, చాలా లక్ష్మీకరమైనటువంటిది. ఇది పెట్టుకోవడం వల్ల మనము శ్రీచక్ర మేరుని ఇంట్లో పెట్టుకునే ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, ప్రమోషన్లు కావాలనుకున్న వాళ్ళు, ఇంకా ఏదైనా అభివృద్ధి అంటే ఇలా చూస్తే వెళ్తూ ఉంటుంది, పిరమిడ్ లాగా ఉంటుంది ఇది. కాబట్టి పాజిటివ్ ఎనర్జీని లాగుతూనే ఉంటుంది, అనుకూల శక్తిని లాగుతూనే ఉంటుంది అనమాట. చక్కగా లక్ష్మీకరమైనటువంటిది పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. చూడటానికి కూడా చాలా మనకు ఫీలింగే మారుతుంది, ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. కాబట్టి చాలా పవిత్రమైన వస్తువు ఇది. అదేవిధంగా ఇది మహారాజా గోమతి చక్రం. మన అరచేతిలో పెట్టుకుంటే ఒక పెద్ద ఇడ్లీ సైజు ఉంటుంది. ఈ మహారాజా గోమతి చక్రంలో చూస్తే సముద్రంలో ఏర్పడే సుడిగుండం కనిపిస్తుంది. ఒకవైపు తొమ్మిదో నెంబర్ కనిపిస్తుంది, ఇంకోవైపు ఆరో నెంబర్ కనిపిస్తుంది. మహావిష్ణు యొక్క సుదర్శన చక్రం యొక్క డిజైన్ కనిపిస్తుంది. ఇది మానవ నిర్మితం కాదు, ఇది సముద్రంలో గోమతి నదిలో మాత్రమే దొరుకుతాయి ఇవి. అందుకే గోమతి చక్రాలు అన్నారు. గోమతి చక్రాలు చాలా చిన్న చిన్న సైజు ఉన్నాయి, అవి మామూలు సాధారణ గోమతి చక్రాలు. ఇది మహారాజా గోమతి చక్రం అన్నారు. అంటే గోమతి చక్రాలకు మహారాజు లాంటిది. మనం ఒక పది ఇరవై గోమతి చక్రాలు ఒక్కసారిగా పెట్టి పూజించే వచ్చే ఫలితం ఈ ఒక్క గోమతి చక్రాన్ని పెట్టి పూజిస్తే వస్తుంది. లక్ష్మీదేవిగా భావించి చుట్టూ విడి పుష్పాలు పెట్టి చక్కటి పాలతో చేసిన నైవేద్యం ఏదైనా పెట్టి పూజించవచ్చు, చాలా మంచిది. ఇది చక్కగా కావాలంటే తీసుకోవచ్చు. వాస్తు దోషాలు కూడా నిర్మూలించబడతాయి. తర్వాత సాలగ్రామాలు. సాలగ్రామాల గురించి తెలియని వాళ్ళు లేరు. పవిత్రమైన సాలగ్రామాలు మా దగ్గర ఉన్నాయి, చక్కగా తీసుకోవచ్చు. ఇవంతా కూడా ఎవరు మ్యాన్ మేడ్ అయితే కాదు, ఇవన్నీ కూడా దైవికంగా తయారైన వస్తువులే. కాబట్టి ఈ సాలగ్రామాన్ని కూడా మా కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోవచ్చు. చక్కగా రెండు తెప్పించి పూజల్లో పెట్టుకోవచ్చు. మేము ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నామంటే దొరక్క కదా వేరే చోట, మేము చాలా తక్కువ రేట్లకు ఇస్తున్నాం. ఎక్కువ మందికి అందాలనేది ఒక దృక్పథమే. ఎక్కువ మంది ఇళ్లలో పాజిటివిటీని క్రియేట్ చేయగలిగినామంటే వాళ్ళ సంతోషమే మాకు నిజమైన బ్లెస్సింగ్. ఇవి ఇవి చాలా గొప్ప వస్తువులు. ఇవి ఇవి గొప్ప వస్తువు కదా అని ఎక్కువ పెట్టి అమ్మేస్తున్నారు, అయినా కొంటున్నారు. అదేదో తక్కువ రేట్లు వేస్తే ఎక్కువ మంది తీసుకోగలుగుతారు. మా ఉద్దేశం అది. ఇక్కడ ఇక్కడ మేము ఇస్తున్నదన్నీ కూడా చాలా తక్కువ రేట్లు. మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు, విత్ కొరియర్ ఛార్జెస్ కలిపి ఆ రేట్లు ఉంటాయి. అసలు మనం పెడుతున్న వృధా ఖర్చుతో పోలిస్తే దానికన్నా తక్కువే ఉంటాయి ఇక్కడ. అదేవిధంగా ఎక్కువ మంది ఈ ధూప్ స్టిక్స్, ఈ కోన్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు. అంత కెమికల్ బేస్డ్, కెమికల్ కాకుండా రసాయనిక రహితంగా ఉండేటువంటివి మేము ఇస్తున్నాం. ఈ ధూపము చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ రేట్లు, twenty five rupees, fifty rupees ఇలా. ఇంత తక్కువ రేట్లో వ్యాపారాలు చేయాల్సినంత అవసరం అయితే వాస్తవంగా కమర్షియల్గా ఆలోచిస్తే లేదు. అట్లా కాకుండా దైవికంగా ఆలోచిస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. కాబట్టి దైవశక్తి వీళ్ళంత ఎక్కువ ఇండ్లల్లో ప్రసరింపజేయాలనేదే మా ఉద్దేశం, తంత్ర జ్యోతిషం అనేటువంటి ఈ జ్యోతిష విధానం యొక్క ఉద్దేశం. కాబట్టి రసాయనాలు లేనటువంటి సహజ సిద్ధమైనటువంటి న్యాచురల్గా ఉన్నటువంటి ధూప్ స్టిక్స్, కోన్స్ ఇవన్నీ కూడా మేము సమర్పిస్తా ఉన్నాము, తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లో కెమికల్ రాకూడదు. అది పిల్లల చదువులపైన, పెద్దవారి ఆలోచనలపైన, ప్రణాళికలపైన ఖచ్చితంగా పనిచేస్తుంది. మనం ఇప్పుడు ఒక వాసన వస్తే దాన్ని అడ్డుకోలేం.
దాన్ని అడ్డుకోలేము. కాబట్టి ఆ రసాయనికం లేకుండా ఉండేది వస్తే మంచి ఆలోచనలు వస్తాయి, హెడ్ ఏక్స్ ఇవన్నీ కూడా రావు. తర్వాత ఈ కీ చైన్స్ ఉన్నాయి మా దగ్గర, కరంగలి అనే వుడ్తో చేసినటువంటి key chains, కరంగలి key chains.
కరుంగలి key chains.
ఎందుకు ఇలా డిజైన్ చేస్తామంటే కరంగలి ఎక్కడుంటే అక్కడ ఆరు మీటర్ల వరకు నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని చెప్తున్నాం, అది సైంటిఫిక్ కూడా ప్రూవ్ అయింది. కాబట్టి ఈ కీ చైన్కి ఒక బీగం వేసి మనం బండికి పెట్టామనుకోండి, బీరువాకి పెట్టచ్చు, ఇంటికి పెట్టచ్చు, సూట్ కేసులకు పెట్టచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. ఎందుకంటే ఎటు తిరిగి కీ చైన్లు మనం తీస్తున్నాం, అవి సింథటిక్, ప్లాస్టిక్, ఏదో చెక్క పీసులు. కరంగలి ఉంటే ఇది ఉన్న చోట బండి చుట్టూ ఆరు మీటర్లు మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ ఉంటుందా? యాక్సిడెంట్లు అవుతాయా? కావు కదా.
లేదు.
కారుకైనా కానీ దేనికైనా కానీ మనకు సేఫ్టీ ఫస్ట్ కదా. ఎందుకు కొంతమంది ఎక్కువ రేటు పెట్టి కార్లు కొంటారంటే సేఫ్టీ కోసమే కొంటారు, మాకు ఇంత డబ్బు ఉందని చూపించడం కోసం కాదు, ముందు మనం బాగుంటే అనేసి. కాబట్టి అటువంటి వాహనాలకు అన్ని రకాలుగా ఈ కీ చైన్లు వేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యం స్వామి యొక్క శూలము, కొంతమందికి ఇష్టదేవత చిహ్నం కావాలి కదా, విఘ్నేశ్వరుడు, అదేవిధంగా లాఫింగ్ బుద్ధ, అదేవిధంగా హార్స్ హార్స్, అదేవిధంగా స్వస్తిక్, అదేవిధంగా త్రిశూలం, అదేవిధంగా సూర్య భగవానుడు, ఇంకా కూడా ఎలిఫెంటు, ఓంకారము లాంటివి ఉన్నాయి. అవి వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చేసాము. చాలా తక్కువ రేట్లో ఉంటాయి. తర్వాత ఇక్కడ తీసుకుంటే కరుంగాలి అనేటువంటి మాల ఇది. ఇది ఇప్పుడు ఇండియాలో టాప్ మోస్ట్ వైరల్గా పోతుంది. కొన్ని వేలకు వేల రూపాయలు పెట్టి కొంటున్నారు కూడా. ఇవి కూడా మేము హోమాల్లో పెట్టి ఇస్తున్నవే. ఈ కరుంగలి మాల, ఈ కరుంగలి బ్రాస్లెట్ కూడా ఈ విధంగా ఇస్తాము. ఇట్లా బ్రాస్లెట్ కూడా ఉంటాయి. జస్ట్ ఈ కరుంగలి మాల బ్రాస్లెట్ ఎయిట్ ఎంఎం ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్కి విత్ కొరియర్ ఛార్జ్ ఇచ్చేస్తున్నాం.
Six hundred okay.
Only six hundred, ఇంకెక్కడా ఉండదు. కొంతమంది అడుగుతున్నారు మీరు తక్కువ రేట్ ఇస్తున్నారు, డూప్లికేట్ ఏమో అని అంటున్నారు.
ఆటోమేటిక్గా డౌట్ వస్తుంది.
వస్తుంది. టింబర్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. టింబర్ టెస్ట్ అంటే ఇప్పుడు కోయిలు మిల్లు కోస్తారు కదా, వాళ్ళు టింబర్ చెకప్ చేస్తారు. ఈ మాలతి టింబర్ చెకప్ వాళ్ళకి ఇస్తే వాళ్ళే చెప్పేస్తారు. మేము సర్టిఫికేట్ కావాలన్నా కూడా మేము పంపిస్తాం. మేము తీసుకుంటే రెండు ఫేమస్ కంపెనీస్ చెన్నైలో రెండు టింబర్ టెస్ట్ సర్టిఫికేట్స్ మాకు వచ్చాయి. అది కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఇంతసేపు అదే చెప్పాను నేను, వీలైనంత ఎక్కువ మందికి మేము సేవ చేయాలనే ఒక అదృష్టం ఈ వస్తువుల ద్వారా వచ్చింది. ఇప్పుడు ఆరు వందల రూపాయలకి విత్ కొరియర్ ఛార్జ్ అంటే ఇంక మాకు కొరియర్ సెక్షన్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, మాకు టెలికాలర్స్ ఉన్నారు, ఇక మేమున్నాము, దీనిపైన ఇన్వెస్ట్ చేస్తాము, దీంట్లో ఆదాయం మేము ఆశిస్తున్నాం, దీన్ని బట్టి అర్థమవుతుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్కి with bracelet with courier charge ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ మాదే. స్పీడ్ పోస్ట్లో వస్తుంది, అది కూడా కొరియర్లో రాదు, పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారానే స్పీడ్ పోస్ట్లో వస్తుంది.
ఓకే. ఓకే.
చక్కగా తీసుకోవచ్చు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి. ఇది చందనమాల, శాండిల్ మాల. శాండిల్ మాల చాలా పవిత్రమైనది, సూర్యునికి సంబంధించింది, ఆత్మకారకత్వమైనది, మన కండ్లకు సంబంధించింది. ఎంతో మనము చందనం అంటే తెలియని వాళ్ళు లేరు, అందులో మాల అంటే మనకెంతో పవిత్రత వస్తుంది.
ఇది తులసిమాల. ఈ తులసిమాల అంటే తులసి యొక్క విశేషత, అది చెట్టు చిన్నదైనా అది ఉన్న చోట పిడుగులు పడవు, అది ఉన్న చోట దోమలు రావు, అది ఉన్న చోట అనారోగ్యాలు రావు. ఎందుకంటే అది విడుదల చేసినంత ఆక్సిజన్ ఇంకేది విడుదల చేయదు. అందుకే ఇంటి ముందు ఒక తులసి చెట్టు పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఇంటింటికి తులసి చెట్టును ఒక ఒక కార్యక్రమం ప్రారంభించి ఉచితంగా పంచుతూ ఉంటారు. అటువంటి తులసి చెట్టు బెరడుతో చేసినటువంటి మాల చాలా పవిత్రమైనది, దీన్ని ధరించవచ్చు. ఇది ఇప్పుడు కరుంగాలి అని చెప్పాను, ఇది సెంగాలి. సెంగాలి అంటే ఇది నలుపుగా ఉంటుంది, ఇది ఎరుపుగా ఉంటుంది. ఇది దీనికన్నా ఇంకా పవర్ ఎక్కువ.
ఓకే.
ఇంట్లో కుజ, సుబ్రహ్మణ్యం, కాళీ శక్తులు ఉంటాయి. ఇందులో కాళికాదేవి ఉంటుంది. కాబట్టి రక్త ప్రసరణ ఈ మాలల ద్వారా రక్త ప్రసరణ బాగుంటుంది. రక్త ప్రసరణ బాగుంటే మెదడుకు వేగంగా రక్తం అందుతుంది, ఆలోచనలు బాగుంటాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, నెగటివిటీ అనేది మన దరిదాపులో రాదనమాట. కాబట్టి ఇది సెంగాలి, అది వన్ డే మ్యాచ్ అంటే ఇది ట్వంటీ ట్వంటీ మ్యాచ్, చాలా స్పీడ్గా ఉంటుంది, తీసుకుంటున్నారు కూడా చాలామంది.
ఓకే.
అదేవిధంగా ఇది దీన్ని జ్వాలాముఖి అంటారు, లావా స్టోన్ మాల బ్రాస్లెట్.
ఓకే.
అగ్నిపర్వతం పేలినప్పుడు ఆ లావా అనేది చల్లారిన తర్వాత ఆ మెటీరియల్తో చేసేట పూసలతో ఉన్న మాల అది మన స్ఫటిక మాల కన్నా మూడు రెట్లు ఎక్కువగా బాడీని కూల్ చేసేస్తుంది.
ఓకే.
చేతిలో కొంచెం పెట్టుకుంటే చల్లగా అయిపోతుంది మన చేయి కూడా. చాలా పవిత్రమైనది. ఇది దీనికి నవగ్రహాలు యాక్టివేట్ అవుతాయి, తొమ్మిది గ్రహాలు యాక్టివేట్ అవుతాయి.
Okay.
ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆ మాలలు వేసుకుంటే బాత్రూంలోకి వెళ్ళినప్పుడు తీసేయాలి, స్నానం చేసేటప్పుడు మళ్ళీ కడిగేసి వేసుకోవాలి. ఈ మాల ఎక్కడైనా వేసుకోవచ్చు.
Okay.
జ్వాలాముఖి అంటారు. చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. దీనికి ఆహార నియమాలు కానీ ఇంక ఇతర ఏ నియమాలు లేవు. అవి పడుకునేటప్పుడు బెడ్ పైన పడుకునేటప్పుడు వేసుకోకూడదు. ఎందుకంటే బెడ్ అనేది, మంచం అనేది భోగ వస్తువు, దాని మీద దైవికమైన వస్తువు వేసి పడుకోకూడదు. బ్రాస్లెట్ కావాలంటే వేసుకోవచ్చు, అది ఇది కాదు. ఒక్కోసారి తెగిపోతాయి మనం పడుకున్నప్పుడు, అటు ఇటు దొల్లినప్పుడు. అందువల్ల వాటిని మేము తీసామని చెప్తాము.
Okay.
Non veg తినేటప్పుడు ఎవరికైనా ఫీలింగ్ ఉంటే తీసి జోబులో పెట్టుకుని తినచ్చు.
ఓకే.
ఒకవేళ తిన్నా మళ్ళీ కడిగేసి చేతికి వేసుకోవచ్చు చక్కగా.
ఓకే.
ఇది మేము ఇచ్చిన ప్రతి వస్తువుకి కూడా ప్రసాదంగా కుబేర కుంకుమ, లక్ష్మీ కుంకుమ, విభూది, ఈ మూడు కంపల్సరీ పంపిస్తాం.
Okay.
మా దగ్గర చిన్న వస్తువు తీసుకున్నా పెద్ద వస్తువు తీసుకున్నా వాళ్ళకి ఇవి మూడు అందుతాయి. కొరియర్ అనేది మేము స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తాము. కాబట్టి ఇంకా కూడా మా దగ్గర కులదైవానుగ్రహానికి సెంగాలి స్టిక్ అనేది మేము ఆల్రెడీ చెప్పున్నాము, అది ఇంకా రావాలి, వస్తుంది, తర్వాత వీడియోలో వాటిని చూపిస్తాము.
Okay.
కులదైవం ఎవరో తెలియని వాళ్లకు ఆ దాన్ని చెప్పేటి చక్కగా ఆరాధించుకుంటే ఆ కులదైవం యొక్క అనుగ్రహం అనేది వాళ్ళకి వేగంగా వస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి కులదైవం యొక్క లేదన్న వాళ్ళకు ఆ పరిష్కారము, కాలసర్పదోషం ఉన్న వాళ్ళకు గరుడ దేవుడు పరిష్కారము, గరజకరణంలో పుట్టిన వాళ్ళకి విఘ్నేశ్వరుడు, మరి భద్రకరణంలో పుట్టిన వారికి సుబ్రహ్మణ్యేశ్వరుడు, కౌలవలో కౌలవకరణంలో పుట్టిన వాళ్ళకు వరాహస్వామి. ఇట్లా మేము ఈ వస్తువులన్నింటినీ ఇస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళు వివరాలు కనుక్కునేసి కూడా తీసుకోవచ్చు.
ఓకే. నిజంగానే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, న్యాచురాలిటీ కనిపిస్తుంది, సహజంగా ఉన్నాయి.
అవును,
సో అన్నీ దైవిక దైవిక వస్తువులే.
ప్రతి వస్తువు వెనకాల చాలా చరిత్ర ఉంది.
అవునవును.
ఆ చరిత్రను ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఇస్తున్నాము. ఎందుకంటే ఈరోజు సమస్యలు లేని వాళ్ళు లేరు, వర్షంలో తడని వాళ్ళు లేరు, అలా అయిపోయింది. కాబట్టి మా వంతుగా మా తంత్రదోష విధానం ద్వారా మేము అందివ్వగలిగినవి అతి తక్కువ రేటుకి మేము సులభంగా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం. ఆ ప్రయోజనం వాళ్ళు పొందొచ్చు.
మీ రేట్లు అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ ముఖ్యంగా అందరికీ ఇంట్లో సహజంగా అందరికీ ఉపయోగపడే వస్తువులు ఇవన్నీ కూడా తక్కువ రేట్లే కాబట్టి అందరూ కూడా తీసుకోవచ్చు.
అవును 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 ధన్యవాదాలు.
ఓకే సార్, నమస్తే.